లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఆరో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమాందిన్న వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. ఆరో జత వారు సప్లయర్ గోపి గారు ఎక్కడున్నా కోర్టు దగ్గర రావాలన్నా కమిటీ దగ్గరికి. సప్లయర్స్ గోపి గారు. ఆహా, కేక. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులం, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా? రైతే రారాజు అన్న సిద్ధాంతాన్ని నిరూపించాలి. ఈవేళ బురుజుపల్లి గ్రామంలో గంగమ్మ తల్లి సన్నిధిలో. ఆహా, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే.
ఆహా. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత రెండవ రౌండ్లో 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆ తదుపరి ఆరో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న. మంచి కాంపిటీషన్ జత. ఇప్పుడు ఈ జతకు మళ్ళా వచ్చే జతకు India versus Pakistan cricket match ఆడితే ఆ యొక్క దాయాదుల పోరు ఏ విధంగా ఉంటుందో, కృష్ణుడు అర్జునుడు యుద్ధం చేస్తున్నప్పుడు బావా బామర్దులకు మాటల యుద్ధం, ఎత్తి పొడుపుల సవాళ్ల యుద్ధం ఏ విధంగా ఉంటుందో, ఈ జతకు వచ్చే జతకు ఆ యొక్క పోటీ కూడా అంతటి రసవత్తరమైనటువంటి భీకర పోరాటమే ఉంటుంది. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? ఆహా, ఐలా పైలా క్యారే సిట్టింగ్ ఈరయ్య బిడ్డను ఒక్కనే ఉన్నా తిల్లుంటే గుంపులుగా రండ్రా. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం. ఆహా ఐలా పైలా హోరా హోరే. ఆహా కేకలు. ఆరో కాడి బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. ఏమన్నా యాడుంది దీని కాడ ఇంత బుడ్డగున్నా కూడా.
కేటగిరీ కూడా ఆడలా.
ఎంత ఎనుకు. ఆహా సాయి.
కేటగిరీ కూడా ఆడలేదు, డైరెక్ట్ సీనియర్.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
నువ్వు ఈయనే నిలబడు.
చెప్పినారు.
ఆ! ఏయ్!
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకమా.
నారాయణ స్వామి అన్న, నారాయణ.
ఐలా పైలా హోరా హోరే.
ఏ చిన్న
దుబ్బసాయి కానీ కదులుతున్నాయి పో. ఆహా, అవ్వ చెప్పుతాంది, ఐలా పైలా మేనవ్వ చెప్తాంది.
ఒక వీడియో చేద్దామండి, కొంచెం టైం ఉంది, ఖచ్చితంగా చేద్దాం. ప్రిపేర్ అయ్యాం కూడా, ఖచ్చితంగా చేద్దామండి.
ఆహా, అబ్బా, ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమాను దిన్నె వారి జత పోటీలో ఉన్నాయి.
నారాయణ అన్న, అన్న కొంచెం
ఆ తదుపరి జత వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొద్ది పందాలు చేద్దాం.
ఆహాహాహా, ఆహా, రప్ప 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 అంటూ ఎర్రచందనం మొద్దులు కొయ్యాలా? క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డను ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండిరా. అబ్బా, ఏం సూర్యకుమార్ యాదవ్ సిక్స్ కొట్టినట్లు కొట్టినాడు పో.
సాయంత్రం మ్యాచ్ ఉంది.
కొడితే ఫీల్డర్ కు బ్యాటర్ కొడితే ఫీల్డర్ కు అందుబాటులోకి లేకుండా పోతుంది.
ఆహా,
లో ఇక్కడ గుంపు అయినా ఎడికి రాండి. వాడు బయట పంపించుకుంటే తెలుసు. నువ్వే గుంపులు చేసింది మళ్ళీ ఎవరు అంట.
ఈడ మీరే గుంపు పెట్టేది. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నవీన్ నెక్స్ట్ కాడికి పొడి పోయమని పని. జనాలు వెనక్కి జరగనన్నా. అయ్యో ఏడ కూర్చొని ఊరికి అడ్డం కూర్చొని 50 కాడ ఇచ్చి అడిగే తప్పించుకొని పోతారు. ఏ అర్థం ఉండాలి ఆలోచన. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. వచ్చి కాడి కట్టాలా? మొద్దు గొడ్లతో నరికినట్టుంది పో. ఎవరు చెప్పాలా?
అన్న కొంచెం వెనక్కి రండి అన్న. అన్న అన్న మీరు కొంచెం వెనక్కి రావాలి
5 నిమిషాలు ఉన్నది.
అన్న. నరసింహ నారాయణ అన్న కొంచెం రండి.
5 నిమిషాలు ఉన్నది. ఆరో జత కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు రాండన్నా. ఏదో తొందరగా కాడి కడితే తొందర తొందరగా అయిపోతాయి.
ఆహా కేక! మీకు సమయం 4 నిమిషాలు. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమండి ఏమండి కొంచెం ఇటు రండి.
నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 176 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు 2 కట్టలు మీకు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్పని వెనకాల ఉన్నాడు రాగి రొట్టె జొన్న బువ్వ అన్నట్టు. రాగి రొట్టెలు అంటేనే మైదుకూరులో కనుక్కునేది, మిగతా వాళ్ళు కుర్రా వెంకటేష్ అంటే ఎవరు కనుక్కోరు. వాళ్ళకు జొన్న రొట్టెలు సద్ద రొట్టెలు అంటే పనికిరావు, రాగి రొట్టెలే. ఆహా, కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారు బయలుదేరానా? సమయము 3 నిమిషాలు. ఆరో జత బయలుదేరి రావాలా? కాడైతేనే కాడి రెడీగా ఉండాలా? సాకం బ్రహ్మానంద రెడ్డి గారు ఇంకా కాడి గాండ్రానే లే, ఆడున్నారు వాళ్ళు.
వెనక నీ వెనకాలనే ఉండరులే. ఏడురులే నారాయణ అడురులే.
సాయి నువ్వు నడుతంటే అన్ని వదులుతున్నాయి, భూమి వదులుతుందంటున్నారు. సమయం 2 నిమిషాలు. ఆహా, ఆరో జత వారు ఎక్కడున్నారనా? కుర్రా వెంకటేష్ యాదవ్ గారు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు బయలుదేరి రావాల కాడి కాదా?
ఏలే
సమయం ఒక్క నిమిషం ఉన్నది. అబ్బా, వేట మొదలైంది.
ఏలేం రెడీ.
బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. 20-20 మ్యాచ్, 6 బాళ్ళ కార్ 6లే. 30 సెకండ్లు,
కాడైపోను కాడైపోయినా కాడైపోయినా.
20 సెకండ్లు,
ఆడ లోకపడుకుంటారా?
10 సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికిచ్చిన 20 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకొని ఆ యొక్క జత లాగిన దూరం 2074 అడుగులు. ఈ 250 కోటు పొడవులో 8 రౌండ్లు తిరిగి 9వ రౌండ్లో 74 అడుగుల దూరాన్ని లాగి 5వ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి 6వ జతగా పోటీకి వచ్చుతున్నాయి.